హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను చేసే వీడియో బెండకాయ టమోటా రోటి పచ్చడి అండి. ఇది కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో చేయొచ్చు మనం. ఇది సైడ్ డిష్గా కానీ చపాతీలోకి, అలాగే పెరుగు కర్డ్ రైస్లోకి, రాగి ముద్దలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా తినాలని అనుకునే వాళ్ళు ఇది చాలా బాగుంటుందండి. అలాగే నోరు చప్పబడిపోయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది తినడానికి. అలాగే కొంచెం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరే. వేడి వేడి అన్నంలో తింటుంటే పిల్లలకైతే మరీ చాలా ఇష్టపడి తింటారండి, అంత సూపర్గా ఉంటుంది ఇది. మరి ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపెడతాను. మీరు స్కిప్ చేయకుండా వీడియోని క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా చేయాలనేది. అయితే ఇక్కడ నేను ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే నేను ఒక స్పూను శనగపప్పు తీసుకున్నానండి. అలాగే జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఎండు బెండకాయ ముక్కలు, టమోటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక నేను ఇంతకుముందు ఫస్ట్లోనే మీకు చూపెట్టాను కదా, ఈ పప్పులన్నీ కూడా ఇందులో వేసి కొంచెం బాగా పచ్చివాసన పోయి బాగా మంచిగా కొంచెం వచ్చేంత వరకు వేపుకోవాలి బాగా. ఇలా చూడండి, ఇప్పుడు బాగా వేగినాయి కదా ఆయిల్లో. ఇప్పుడు కొన్ని వేగాక ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. తీసి పక్కన పెట్టేసుకుందాం ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బెండకాయ ముక్కలు ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, నేను కాలు కిలో వరకు బెండకాయ తీసుకున్నానండి. అలాగే ఒక రెండు మీడియం సైజు టమోటాలు కూడా తీసుకున్నాను. ఇవి బెండకాయ ముక్కలు ఫస్ట్ కొంచెం బాగా వేపుకున్నాక ఆయిల్లో, ఆ తర్వాత మేము టమోటాలు వేయండి. ఒక రెండు వరకు వేసుకోవచ్చు సన్నగా కట్ చేసినవి. ఇవన్నీ కూడా బాగా టమోటా మెత్తబడి బెండకాయలు మంచి కలర్ వచ్చి అందులో జిగురు ఇంకిపోయేంత వరకు ఉన్నాక తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార తీసుకొని మనం ముందే వేయించుకున్న శనగపప్పు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఒక కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి ఇందులోకి ఒకేసారి కూడా సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు చింతపండు ముక్క కొంచెం వేసుకుంటే చాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఇలా పొడి ఇలా వచ్చింది. ఇలా చూడండి, మరీ మెత్తగా కాకు మెత్తగా అయితే ఉండకూడదు. ఇప్పుడు టమోటా యాడ్ చేసుకుంటున్నాను. టమోటా కూడా ఒకసారి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ అయితే వాడుతున్నానండి. మీ దగ్గర రోల్ అనేది ఉంటే రోట్లో దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆ తర్వాత గ్రైండ్ టమోటా గ్రైండ్ చేసినాక బెండకాయ ముక్కలు, వేయించిన బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కిందికి పైకి అనేది కలుపుకున్నాక ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసినాక చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చినాక ఫైనల్లీ మన ఏ పచ్చడిలోకైనా కూడా కంపల్సరీ కొత్తిమీర అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఒక ఒక ఆనియన్ అండి, నేను మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఇది నేను ఆయిల్లో అయితే వేపుకోలేదండి, ఆయిల్లో వేపుకుంటే టేస్ట్ ఉండదు, అందుకని ఇలా పచ్చివే వేసుకుంటున్నాను. ఇలాంటి పచ్చళ్ళలోకి పచ్చి ఆనియన్ అయితేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. గ్రైండ్ కూడా వే చేసుకున్నాక చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బౌల్లోకి మనం సర్వ్ చేసుకుందామండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. అలాగే మే మే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for. అన్నంలోకి కానీ టిఫిన్లోకి కానీ తినడానికి వీలుగా ఉండే టేస్టీగా ఈజీగా చేసుకునేలాగా ఒక రెండు రకాల చట్నీలు అనేది మీకు ఈరోజు నేను చూపెడుతున్నాను. అన్నంలో గాన వేసుకొని తింటే, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి కొంచెం ఒక పది పదహైదు వరకు మెంతులు తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొనేసి ఒక హా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉద్దిపప్పు తీసుకొని అలాగే ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకునేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొనేసి గ్రీన్ చిల్లీస్ అండి, గ్రీన్ చిల్లీస్ వేసుకొనేసి అలాగే టమోటా కూడా వేసుకొనేసి ఒక కాల్ కిలో వరకు నేను ఇక్కడ దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయలకు బాగా వాష్ చేసుకొని బాగా కడిగి రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అవి కూడా వేసేసి అవి కూడా అవి కూడా దొండకాయలు వేసాక ఇక్కడ చిన్న చింతపండు ముక్క వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా వేసుకొనేసి ఇలా బాగా వేపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత ఇలా మూత పెట్టేసి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టేసి పెట్టేసి అవి కొంచెం బాగా మగ్గుతాయి. ఇప్పుడు మనం ఒక ఇక్కడ మిక్సీ జారు తీసుకొనేసి మిక్సీ జారు తీసుకొనేసి మనం ముందే వేయించి పెట్టుకున్న జీలకర్ర ఉద్దిపప్పు ఉన్నాయి కదా, అవి వేసుకొనేసి కొంచెం పొడిలాగా చేసుకోవాలి. ఇక్కడ మనం చూడండి ఇలా మగ్గిపోయిన దొండకాయలు అనేది చూడండి ఇలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాక ఇప్పుడు ఇవి కూడా కొద్దిగా బాగా చల్లారిపోయినాయి. ఇవి కూడా నేను మిక్సీలో అనేది వేసేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ సాల్ట్ వేసుకునేసి సాల్ట్ వేసుకునేసి ఒకసారి మిక్సీకి రౌండ్ వేసుకుంటున్నా మిక్సీకి గ్రైండ్ చేస్తున్నానండి. బాగా మెత్తగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర మీరు ఇలానూ వేయచ్చు, లేదంటే మనం పచ్చిమిర్చి దొండకాయలు వేపినప్పుడు కూడా అట్లా కూడా వేయచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి మళ్ళీ కూడా గ్రైండ్ చేశాక ఇప్పుడు సాఫ్ట్గా పేస్ట్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇది చట్నీ గాన పిల్లలకు కానీ వే వేడి వేడిగా అన్నంలోకి కొంచెం నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు రెండో రకం చట్నీ అండి. ఇది కూడా చాలా ఈజీగా చేయొచ్చు. పల్లీ టమోటా చట్నీ అండి. ఇది కూడా ఈజీగా మనం చేసుకోవచ్చు. పల్లీ టమోటా చట్నీ అండి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక ప్యాన్ తీసుకొనేసి అందులోకి ఒక ఐదు ఆరు వరకు ఎండుమిర్చి తీసుకొనేసి ఆయిల్ అనేది వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక తీసి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ఇందులోకి టమోటాలు వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం టమోటా బాగా మగ్గితే టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఆయిల్లో వేసేసి మూత పెట్టేయాలండి.
ఇలా పెట్టేసాక ఇప్పుడు చూడండి బాగా మెత్తగా మగ్గింది కదా. ఇప్పుడు వీటిని కూడా కొంచెం సేపు తీసి పక్కన పెట్టేద్దాము. కొంచెం చల్లారేంత వరకు తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో పల్లీలు కూడా వేసి వేయించుకుంటున్నాను. పల్లీలు కొంచెం బాగా రోస్ట్ అయ్యి బాగా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న వాటిని ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకునేద్దామండి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొనేసి ఈ మిక్సీ జారులో ఎండుమిర్చి, అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అది వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని నేను మిక్సీకి వేసుకుంటున్నానండి. చూడు ఇలా ఇలా పౌడర్ లాగా వచ్చింది. ఇప్పుడు నేను ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలను చింతపండు వేసుకుంటున్నానండి. చింతపండు ముక్క కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మిక్సీకి గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పొడిలాగా వచ్చి లా ఫైనల్గా టమోటా అనేది వేసుకుంటున్నానండి. టమోటా చూడండి ఇలా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పట్టుకో వాటర్ అనేది వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ లాగా పట్టేసుకొని చూడండి ఇలా మెత్తగా మెత్తగా వచ్చింది కదా చట్నీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక రౌండ్ వేసుకొనేసి ఒక్కసారి గ్రైండ్ చేసేసి తీద్దామండి. ఇది కూడా బాగా మెదిగిపోయింది. ఇప్పుడు పచ్చి ఆనియన్ ఒకటి తీసుకొని మీడియం సైజ్ది ఇది కూడా ఒకసారి మనం తిప్పుకుంటే సరిపోతుందండి. ఇలాగా కూడా వేడివేడి అన్నంలో ఈ చట్నీ కూడా పల్లి టమోటా చట్నీ చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ఈ చట్నీలు అనేది ట్రై చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Please subscribe.
ఈరోజు రెండు రకాల చట్నీలు అనేది ఈరోజు వీడియోలో నేను చేసి చూపెడుతున్నానండి. అది ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. మీరు కూడా ఇది టిఫిన్లలోకి లేదు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ మీల్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియోని చూసి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాకు ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయ్యాక ఇక్కడ హాఫ్ కట్ చేసిన మూడు టమోటాలు తీసుకున్నానండి. ఇలా హాఫ్ కట్ చేసుకున్న మూడు టమోటాలు తీసుకొని ఇలా రివర్స్లో ఆయిల్కి ఆయిల్లో మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఒక నాలుగైదు గ్రీన్ చిల్లీస్ వేసుకొనేసి ఒక చిన్న ముక్క చింతపండు వేసుకొని ఒక హాఫ్ కట్ట కొత్తిమీర వేసుకున్నాను.
ఇలా వేసుకున్నాక పైన కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి, సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఇవి తొందరగా కూడా ఆయిల్లో మగ్గుతుందండి. ఇలా కొంచెం ఇలా పెట్టేసుకున్నాక, ఇవన్నీ వేసుకున్నాక ఇక్కడ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఒక ఇప్పుడు మూత తీసి ఇప్పుడు మూత తీసి ఒక చిన్న స్పూన్ తీసుకొని మనం ఇలా కొంచెం కలుపుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుందండి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఇలా ఒక స్పూన్తో కొంచెం స్మాష్ లాగా చేసుకుంటే మనకు అది కొంచెము ఉడుకుతుందండి టమోటా అనేది. ఇప్పుడు చూస్తే మీరు పైన ఈ టమోటా రసం అంతా మనకు పైకంతా వచ్చేసి బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు కొంచెం సేపు పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. ఇక్కడ ఒక మిక్సీ జార తీసుకొని పొట్టు వలిచిన వెల్లుల్లి తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. అలాగే ఇక్కడ మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇందులోనే సాల్ట్, చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా అవసరం లేదండి. కానీ తక్కువ ఆయిల్ కొంచెం తక్కువ, సాల్ట్ కొంచెం తక్కువ అయితే మాత్రం మీరు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక గ్రైండ్ చేసుకొని అలాగే ఒక గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక ఇక్కడ పచ్చి పచ్చిది ఎర్రగడ్డ కూడా వేసుకొని ఒక చుట్టూ తిప్పుకుంటే చాలండి. ఆ తర్వాత ఇలా మనము ఇలా ఒక కప్లోకి తీసేసుకొని పైన పచ్చి ఆనియన్ ముక్కలతో ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా, చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టిఫిన్లలోకి కూడా చాలా బాగుంటుందండి. టిఫిన్లలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను రెక సెకండ్ ఐటెం చూస్తే నేను పచ్చి మామిడికాయతో మామిడికాయ చట్నీ చేస్తున్నానండి. ఇక్కడ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీకు ఇలాంటి మంచి మంచి వంటలు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపెడుతూ ఉంటాను. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. కొంచెం వేడి వేడి అన్నంలో ఇలా చట్నీలు చేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఎలా ఈ మామిడికాయ చట్నీ టేస్టీగా ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. రెండు రకాల చట్నీలు అండి ఇవి. ఫస్ట్ ఒకటి టమోటా కొత్తిమీర చట్నీ అయిపోయింది కదా, ఇది మామిడికాయ చట్నీ. ఇక్కడ ఒక చూడండి, ఒక బెంగళూరు కాయ, ఒక మామిడికాయ తీసుకున్న పచ్చి మామిడికాయ, దాన్ని పీల్ తీసేసి ఇక్కడ సన్న ముక్కలుగా ఇలా తరిగి పెట్టుకున్నాను. ఇలా తరిగి పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నీ కూడా మామిడికాయ ముక్కలు సన్నగా తరిగినవన్నీ కూడా ఇలా వేసేసుకుంటున్నాను. అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను మా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే పొట్టుతో ఉన్న వెల్లుల్లి వేసుకొని కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు షుగర్కి కూడా మంచిది కాబట్టి కొంచెం హెల్త్గా హెల్త్కి కూడా మంచిది కాబట్టి వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఒక చుట్టు తిప్పేసినాక ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనము ఇక్కడ ఒక కడాయి, ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇక్కడ ఆవాలు జీలకర్ర అనేది వేసేసుకొని ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం ఇక్కడ మనం పచ్చి శనగపప్పు కూడా కొంచెం తీసుకొని పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసుకొనేసి కొంచెం ఇంగువ వేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కూడా ఇంగువ కూడా మా హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాబట్టి ప్రతి దాంట్లోకి పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మామిడికాయ మామిడికాయది ఉంది కదండి, అది మామిడికాయ చట్నీ ఇందులోకి వేసుకొని కొంచెం పోపులో కలిపి ఇలా బాగా కలిపేసుకొని తీసేసుకుంటే రెడీ అయిపోతుందండి. రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఈ రెండు రకాల చట్నీలు కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో.
రెండు రకాల వీడియో చేస్తున్నానండి. టూ వెరైటీస్ ఈ వీడియోలో ఉంటుంది, అది కూడా హెల్తీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఫస్ట్ బెండకాయ చట్నీ చేస్తున్నానండి. ఆ బెండి బెండకాయలు హెల్త్కి చాలా మంచిది కదా. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేనైతే బెండకాయలు తీసుకున్నానండి. అవి చూసారు కదా, ఇక్కడ పీసెస్ లాగా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ ఒక కడాయిలో తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకొనేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ కానీ ఆనియన్స్ కానీ బెండకాయ ముక్కలు కానీ అన్నీ కూడా ఇలా వేసుకొనేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక కొంచెం ఆయిల్ కా బెండకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, ఇంకా ఆయిల్ కావాల్సి వస్తే ఇంకొంచెం వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యాక ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అవి అందులోకి ఒక రెండు మూడు వెల్లుల్లి తీసుకున్నాను పొట్టు తీసినవి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నానండి. చిన్న ముక్క వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ ఒక మూ మిక్సీ మూత పెట్టేసి ఒక చుట్టు అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఇలా పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పె వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మనము ఇలా వేసుకొనేసి ఇలా అన్నీ కూడా మనం వేసేసుకొని ఒక మనము ఒక చుట్టూ తిప్పితే చాలండి గ్రైండ్ చేసుకోనికి. ఇలా అన్నీ చేసుకునేసాక చూడండి, ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొనేసి ఒక చుట్టు తిప్పుకుంటే బెండకాయ చట్నీ ఇక్కడ రెడీ అయిపోతుందండి. ఇది మనం పప్పు అన్నంలోకి కానీ లేదు అంటే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పిల్లలకి పెడితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. కర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా తినడానికి. పిల్లలకైతే పిల్లలకైతే ఇంకా చాలా బాగా మంచి టేస్ట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కొంచెం వేడి వేడి అన్నంలో ఇలా పచ్చళ్ళు ఇలా చట్నీలు చేసుకొని తింటే ఇంట్లో చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ప్రతి నోటిఫికేషన్ కూడా ముందుగా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా మీకు వస్తుంది. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.